నమస్తే క్రికెట్ అభిమానులారా, స్వాగతం వాయిస్ ఆఫ్ టుమారోకి. ఈరోజు మన ప్రివ్యూ వీడియో ఉంటుంది Bharat versus Oman Asia Cup 2025 group match plus మా విశ్లేషణలు, ఆతృతలు, మైదానం పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మ్యాచ్ భారతదేశం versus Oman, group A, Asia Cup 2025. తేదీ 19 సెప్టెంబర్ 2025. వేళ సాయంత్రం 8 గంటలకు IST. కంపెట్లు Sheikh Zayed stadium, Abu Dhabi. Current form and stakes. భారత జట్టు ఇప్పటికే సూపర్ 4 దశకు చేరుకోవటం ఖాయమైంది. వారి రెండు మ్యాచుల్లో విజయాలు సొంతం చేసుకున్నారు. ఈ ఓమన్ మ్యాచ్ వారి బ్యాటింగ్ విభాగానికి సమయం ఇవ్వటానికి, మిడిల్ ఆర్డర్ మరియు లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్లకు మ్యాచ్ అనుభవం పెంచుకోవటానికి ఒక గొప్ప అవకాశం. ఓమన్ వాటి ప్రదర్శనతో లాక్ అవ్వలేదు. అంతగా బలమైన బ్యాటింగ్ లేదు. రెండు మ్యాచుల్లో బ్యాట్స్మెన్లలో ఉన్న ఆ సందేహాలకు సమాధానాలు రావలసి ఉంది. Key players to watch. Bharat నుండి అభిషేక్ శర్మ దీని వరుసలో అద్భుత స్థితిలో ఉన్నాడు. వేగరేటుతో మంచి ప్రారంభాలిచ్చాడు. శుభ్మన్ గిల్ సందర్భాల్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కువ సమయం బ్యాటింగ్ చేయటం ద్వారా బలం పెరుగుతుంది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అలాగే బ్యాట్స్మెన్గా మంచి ఫామ్లో ఉన్నాడు. ఇతర బ్యాట్స్మెన్లకు మద్దతివ్వాలి. బౌలింగ్లో కీలకులు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా ఒమన్ బ్యాటింగ్ లైనప్పై ఒత్తిడి పెడతారు. ఓమన్ నుండి జతిందర్ సింగ్ కెప్టెన్ ప్రధాన బ్యాట్స్మెన్గా తన అంచనాలను నిలబెట్టుకోవాలి. ఆమీర్ కలీం బ్యాట్ మరియు బౌల్ రెండింట్లో భాగం చేస్తాడు. ఆట మొత్తంలోని వ్యత్యాసం తీసుకురావటానికి అవకాశం ఉంది. Pitch and conditions. Sheikh Zayed stadium మైదాన పరిస్థితులు ఇలా ఉంటాయని సగటు భావిస్తున్నారు. బ్యాటింగ్ ప్రారంభంలో మంచి అవకాశం ఉంటుంది. ట్రాక్ కాస్త నెమ్మదిగా ఉండే అవకాశం ఉంది. స్పిన్నర్లు మధ్య ఆవర్లలో ఉల్లంఘన చేయవచ్చు. డ్యూ ఉండి ఉండే అవకాశం ఉంది. దీంతో రెండో ఇన్నింగ్స్ ఎక్కువ ఒత్తిడితో ఉంటుంది. వాతావరణం సాధారణంగా స్పష్టంగా ఉంటుంది. వర్షం ప్రమాదం తక్కువ ఉంది. Prediction and strategy. Bharat గెలుస్తుందని ఎక్కువ మంది విశ్లేషకులు భావిస్తున్నారు. బ్యాటింగ్లో ఎక్కువ వ్యూహాలు, ప్లేయర్లో దీర్ఘ సమయాలు ఇవ్వడం ముఖ్యంగా ఉంటుంది. ఓమన్కు అనుభవం పెంచుకోవటం ముఖ్యం. చిన్నదైన విజయాలు కలిగి కాన్ఫిడెన్స్ తీసుకోవచ్చు. టీం ఇండియా ఈ మ్యాచ్లో ఓ కొన్ని మార్పులు చేయవచ్చు. బుమ్రా విశ్రాంతి కావచ్చు లేదా కూడా ఇతర బౌలర్లకు అవకాశం ఇవ్వచ్చు. బ్యాటింగ్ ఆర్డర్లో కూడా సూచనాత్మక మార్పులు చూడవచ్చు. క్లోజింగ్. ఈ మ్యాచ్ భారతానికి ఒక సావధానం వంటిది. ప్రధాన ప్రదర్శన కాకపోయినా సూపర్ 4 దశకు వెళుతున్నప్పుడు దళానికి బలం ఇచ్చే అవకాశం. ఓమన్ మాత్రం అనుభవాలతో కూడిన నిరంతర పోరాటం, మంచి ప్రదర్శనతో తమ ప్రతిభ చూపించాల్సినది. మీరు ఏ ప్లేయర్పై ఎక్కువ ఆశ పెడుతున్నారు? కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు తాజా క్రికెట్ నవీనతల కోసం బెల్ ఐకన్ నొక్కండి. చూడటానికి thanks. జై హింద్.